లేదని చెప్పి 8.5 వదిలిపెట్టారు. ఒక సంవత్సరం, 1.5 సంవత్సరాల తర్వాత ఎవరో మీ కేసును గురించి మీ పేరు పిలుస్తున్నారన్న నేపథ్యం ఒకటి వినిపించింది. కానీ పోలీసుల నుండి ఎలాంటి తాకీదులు కానీ నోటీసులు కానీ నేపథ్యం ఒకటి ఉన్న సందర్భంలో ఒక 3 సంవత్సరాల కిందట పంచాయతీ ఎలక్షన్స్ ముందు మీ దగ్గర ఎన్బిడబ్ల్యూ ఉంది, మీరు వచ్చి అరెస్ట్ రీకాల్ చేసుకోవాలని చెప్పి ఒక సందేశం ఇచ్చిన సందర్భంలో మేము వాళ్ళకు ఒకటి ఒకటి చెప్పాం, అయ్యా ఈ 3 ఏళ్ల కాలంలో 2016 నుండి 19 వరకు మీరు చెప్పే కాలంలో మా హక్కుల గురించి ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా మేము కార్యక్రమాలు చేసినా ఏ పాలకుడు కూడా మమ్మల్ని పిలిచి మమ్మల్ని మాట్లాడడం లేదు. మా బాధలేంటి, మా ఆశలేంటి, ఆకాంక్షలేంటి మాట్లాడే నేపథ్యం ఒకటి ఉంది. అదేవిధంగానే మేము అత్యంత శాంతియుతంగా ఈ రోజు వరకు కార్యక్రమాలు చేశాం. గాంధీ వాదంతో చేసుకున్న సందర్భంలో మా మీద కేసులు పెట్టడం, కేసులు లేవని చెప్పి పెట్టడం తప్పు. ఇది అధికారులే రోడ్లను తవ్వి మా నీళ్లను కూడా పారబోసిన వాళ్ళు, ప్రజాధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు, వాళ్ళ మీద కేసులు ఉండాలి, కానీ మా మీద ఉన్నాయి కాబట్టి బేషరతుగా మా కేసులన్నా ఎత్తేయండి లేదా మమ్మల్ని అరెస్ట్ అయినా చేసుకోండి సందర్భంలో 3 ఏళ్ళు ఎనికిపోయింది ఈ పోలీస్ వ్యవస్థ, ఈ ప్రభుత్వం అంతా కూడా. సడన్ గా ఈ రోజు వచ్చి నన్ను అరెస్ట్ చేసుకుని తీసుకుపోయిన నేపథ్యంలో మీరు ఈ రోజు ఎవరో చెప్తున్నారు శిల్పా రవి చంద్రకిషోర్ రెడ్డి ఈ రోజు మీరు రీకాల్ చేసుకునే అవకాశం ఉంది కదా, రీకాల్ చేసుకోకుండా ఎందుకు చేశారంటే చట్టం 2 అవకాశాలు ఇచ్చింది. రీకాల్ చేసుకునే అవకాశం ఉంది, రీకాల్ చేసుకోకపోతే చట్టానికి లొంగి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. నేను చట్ట ప్రకారమే కార్యక్రమాలు నిర్వర్తించాను. అయితే ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్న పాలకులు ఈరోజు మేము ఏవైతే మా హక్కుల గురించి అడుగుతున్నామో ఈ హక్కులు నెరవేర్చకపోగా కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 4వ తారీఖు తీసుకొచ్చిన చీకటి జీవో దాని నోటిఫికేషన్ 6వ తారీఖు ఇచ్చి మా హక్కులన్నీ కాలరాస్తూ తెలంగాణకు అనుమతులు ఇస్తున్న సందర్భంలో అది మా హక్కులకు సంబంధించిన అంశంలో ఈ ప్రభుత్వం ఏమీ స్పందించలేదు. మరి శిల్పారావు చంద్రకిషోర్ రెడ్డి గారు ఇప్పుడే అడిగారు, మీరు హక్కుల ప్రకారం మీరుకున్న చట్ట ప్రకారం ఎందుకు లొంగిపోలేదనంటే చట్ట ప్రకారం మాకున్న నీటిని తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేసేదానికి బ్రిజేష్ కుమార్ కమిటీకి ఇస్తే మీరెందుకు స్పందించలేదని చెప్పి ఈ రోజు ఏ రాజకీయ పార్టీకి అతీతంగా లేని సంస్థ తరఫున ఈరోజు రైతు సంస్థ నుండి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరే ఎండార్స్ చేశారు, ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని అని మాట్లాడిన సందర్భంలో మీరు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీకు కూడా అభినందన తెలియజేస్తున్నాం. ఈరోజు నేను అరెస్ట్ అయిన వెంటనే నాకు ఫోన్ చేసి ఏమంటే ఈ చీకటి చట్టం గురించి చెప్పిన వెంటనే నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతానని చెప్పారు. అదేవిధంగా మాండ్ర శివానంద రెడ్డి గారు, భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, మారెప్ప గారు, సిపిఐ నారాయణ గారు, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు అనేక మంది మాట్లాడి ఈ విషయాలన్నీ పాలకుల దృష్టికి తీసుకుపోతాం, మీ మేనిఫెస్టోలో రాయలసీమ అంశాలు పెట్టారన్న ఒక మాట ఇచ్చిన సందర్భంలో ఈ రోజు చట్ట ప్రకారం నేను లొంగిపోవడం వల్లనే వీళ్ళందరూ మాట్లాడి ఈ అవకాశాలు ఇచ్చినందువల్ల నేను ప్రజల విశ్వాసంతో నా వెనకాల నడుస్తున్న వాళ్ళ యొక్క ఆశలు ఆకాంక్షలు తీర్చే దిశగా ఈ కార్యక్రమం చేస్తున్నానని భావిస్తూ మేము లొంగిపోయాము ఇక్కడ పోలీసుల దగ్గర. కానీ మేము చట్టాన్ని ఎక్కడ వ్యతిరేకించలేదని గుర్తుంచుకోవాలి. అదేవిధంగానే ఈరోజు శిల్పా రవికిషోర్ రెడ్డి గారు గత 3 సంవత్సరాల కిందట ఇదే రైతు సంఘాలను తెలుగుదేశం వాళ్ళు అని చెప్పిన వాళ్ళు ఈరోజు 3 సంవత్సరాల కాలంలో పరివర్తన వచ్చి ఇది ఏ పార్టీకి సంబంధం లేనిది, అపోలిటికల్గా అన్ని రాజకీయ పార్టీల నుండి అపోలిటికల్ చేస్తున్నారని మార్పు వచ్చినందుకు వారిని అభినందిస్తూ, అదేవిధంగా మాకు సపోర్టుగా ఫరూక్ గారు కూడా మాట్లాడారు. ఈ విషయాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్తారు అన్న సందర్భంలో మేము రాజకీయ వ్యవస్థ కాదు, రాజకీయ పార్టీలన్నీ కూడా మా ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడానికి మీరంతా ముందుండి నెరవేరిస్తే మీ పార్టీకి ప్రజలు గుర్తింపు ఉంటుంది, మీరు కూడా అధికారంలో గెలుస్తారని చెప్పి ఒక సూచన చేస్తూ ఆ దిశగా రాయలసీమ ఆశల ఆకాంక్షలను హక్కులను నెరవేర్చడానికి ప్రతి రాజకీయ పార్టీ ముందుకొచ్చి మీ మేనిఫెస్టోలో పెడుతూ రాయలసీమ ఆశల ఆకాంక్షల ప్రకారం మీరు నడుచుకుంటే మీకు కూడా ప్రజల నుండి మద్దతు వస్తుందని చెప్పి ఒక సూచన చేస్తూ ప్రభుత్వానికి వస్తుంది. అది ఆ చట్టాల ప్రకారం 2016 చట్టం ప్రకారం మేము తప్పు చేశామని వాళ్ళు శిక్ష పెట్టారు. అయితే మేము ఆ ఉద్యమం చేసినప్పుడు ఏ శిక్ష లేదని చెప్పి మంచి భోజనం పెట్టి నన్ను ఒక్కరిని అరెస్ట్ చేసుకుపోయి 8:30కు వదిలేసి ఎక్కడైనా సంతకాలు చేయాలంటే సంతకాలు కూడా అవసరం లేదు, మీ మీద ఎలాంటి కేసు లేదని చెప్పి వదిలిపెట్టిన ఆయన ఆ రోజు మమ్మల్ని. అయితే ఇబ్బంది అయితే చాలా ఇబ్బందులు పెట్టారు, రోడ్లు తవ్వారు, ఇవన్నీ జరిగిన సందర్భంలో 1-1.5 సంవత్సరం తర్వాత మీలాంటి మిత్రుడు ఫోన్ చేసి కోర్టులో ఎవరో మిమ్మల్ని పిలుస్తున్నారంటే షోకాజ్ నోటీస్ వచ్చినప్పుడు చూద్దామని అనుకున్నాం, మాకు అది రాలేదు. 2020లో ఎలక్షన్స్ ముందు మాకు ఇన్ఫార్మ్ చేశారు మీ మీద ఎన్బిడబ్ల్యూ ఉందని. అయితే మేము కూడా చట్ట ప్రకారం ఎన్బిడబ్ల్యూ ఉంటే రీకాల్ అన్న చేసుకోవాలి లేదా సరెండర్ అన్న కావాలి. మేము ఈ ఇంతకాలం ఉద్యమం చేస్తున్న సందర్భంలో ప్రజలు అత్యంత విశ్వాసంతో మా దగ్గరికి వచ్చి కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో పాలకులు మమ్మల్ని పిలిచి వినని సందర్భంలో మా ఆశలు ఆకాంక్షలు ఏంటని తెలుసుకుని సందర్భము ఒకటి ఉన్న సందర్భంలోనే మేము వాళ్ళకి చెప్పాం, అయ్యా మీరు మమ్మల్ని బేషరతుగా మీరు తప్పులు చేశారు, బేషరతుగా కేసులన్నా విరమించండి లేదా మమ్మల్ని అరెస్ట్ అయినా చేసుకోండి అంటే 3 సంవత్సరాలు సైలెంట్గా ఉన్న నేపథ్యంలో ఈ రోజు వాళ్ళు అరెస్ట్ చేశారు. ఈ రోజు ప్రభుత్వం అధికారంలో వైఎస్ఆర్సీపీ ఉంది, తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేయలేరు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న పోలీసు అధికారులే ఆ చట్టం ప్రకారం వాళ్ళు అరెస్ట్ చేశారు. చట్టాన్ని కూడా వాళ్ళు ఏం వ్యతిరేకించరు, చట్టం ప్రకారం మేము కూడా చట్టం ప్రకారం లొంగిపోయాం. ఎందుకు లొంగిపోవాల్సి వచ్చిందంటే చట్ట ప్రకారం చేయవలసిన కార్యక్రమాలు ఈరోజు అక్టోబర్ 4వ తారీఖున 6వ తారీఖున జరిగిన కేబినెట్ నిర్ణయం కానీ నోటిఫికేషన్లో మాకు పార్లమెంట్ ఇచ్చిన చట్టం ప్రకారం బచావత్ అవార్డు ఏర్పడింది, దాంట్లో హక్కులు వచ్చాయి. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టం ప్రకారం హక్కులు వచ్చాయి. ఆ హక్కులను కాలదన్నే హక్కు ఎవరికీ లేదు. నేను ఏ విధంగా అయితే ఈరోజు అరెస్ట్ అయ్యానో చట్ట ప్రకారం అదేవిధంగానే హక్కులు కాలదన్నే హక్కు ప్రభుత్వానికి కూడా లేదు. అలాంటి హక్కులను కాలదంటూ వాళ్ళకు తెలంగాణకి ఇవ్వడానికి ఇచ్చిన సందర్భంలో ఆ ప్రభుత్వం పనిచేయని నేపథ్యంలో ఈ హక్కుల గురించి అంటే ఇది కుట్ర, తెలుగుదేశం పార్టీ కుట్ర అని మాట్లాడుతున్న వాళ్ళు అదే సందర్భంలోనే నేను చట్ట ప్రకారం చేయవలసిన నిర్ణయాలను ప్రభుత్వం చేయకపోతే ఒక ప్రజాప్రతినిధిగా కేసీ కెనాల్ రైతులు, ఆయకట్టు రైతులు ఈ ప్రాంతంలో ఉన్నారు, ఆయన ప్రాంతంలో కొంతమంది ఎస్ఆర్బిసి కింద ఉన్న ప్రాంతం వాళ్ళు ఉన్నారు. వీళ్ళ హక్కులను కాపాడడానికి కూడా మాట్లాడని వాడు అంటే చట్ట ప్రకారం జరుగుతున్న నష్టాన్ని మాట్లాడిన వాడు చట్ట ప్రకారం నేను లొంగిపోయిన దాంట్లో దాన్ని తెలుగుదేశం కుట్ర అని చెప్పడంలో అర్థం లేదు. అయితే మా అప్పీల్ ఒకటే ఒకటి, ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న సంస్థలో జరుగుతున్న కార్యక్రమాలు అని చెప్పి ఆయనే ఎండార్స్ చేశాడు. అంటే ఆయనలో పరివర్తన వచ్చింది. 3 సంవత్సరాల కిందట ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆర్ఆర్ఎస్కి అడ్డుపడినారన్న దాంట్లో పరివర్తన వచ్చి ఈ రోజు తెలుసుకొని అది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని సంస్థ అని తెలుసుకున్న సందర్భంలో అయిపోయింది ఏదో అయిపోయింది కాబట్టి మిగిలిన 50 ఎకరాలను ఆర్ఆర్ఎస్ను సురక్షితంగా పెట్టే కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఆయన చేస్తూ చట్టాన్ని గౌరవించమని చెప్పి చెప్తూ ఇది రాజకీయ అంశంగా ఏ రాజకీయ పార్టీ తీసుకోవద్దు, మా బతుకుదెరువు సమస్యగా తీసుకొని మా ఆశల ఆకాంక్షలను తీర్చడానికి మీరు మీ మేనిఫెస్టోలో పెడుతూ ముందుకు పోతే మిమ్మల్ని కూడా ప్రజలు ఆదరిస్తారు, మీ పార్టీ బాగుంటుంది, ఈ ప్రాంతం బాగుంటుంది, ఆ దిశగా అడుగులు వేయండి అని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం.